అవునండి, జెన్యూన్ లీడ్స్ జనరేట్ చేయడం చాలా కష్టం. కాకపోతే ఈ ఫన్నల్ మెకానిజం ఉపయోగించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ లీడ్స్ వస్తాయి.
సో ఓవరాల్గా మీరు సిక్స్ ప్రీమియం మార్కెటింగ్ మెథడ్స్ నేర్చుకోబోతున్నారు, అంటే ట్వెల్వ్ సెషన్స్లో అనమాట. అంటే ఫస్ట్ సెషన్లో రెండు మార్కెటింగ్ మెథడ్స్, రెండో సెషన్లో రెండు మార్కెటింగ్ మెథడ్స్, మూడో సెషన్లోకి వచ్చేసరికి ఐదో మార్కెటింగ్ మెథడ్ నేర్చుకుంటారు, దాంతోపాటు ఆరో మార్కెటింగ్ మెథడ్. ఆరో మార్కెటింగ్ మెథడే ఫన్నల్ మార్కెటింగ్. నాలుగో సెషన్లో దాని గురించి డీటెయిల్గా చెప్తాము, ఐదో సెషన్లో ఎగ్జాంపుల్స్ ఇస్తాము, ఆరో సెషన్లో దానికి సంబంధించి ఫిఫ్టీన్ సెకండ్ వీడియో కానీ, తర్వాత I catchy images తయారు చేయడము, ఏడో సెషన్లో landing page one minute video, ఎనిమిదో సెషన్ ఆటోమేషన్ అండ్ తొమ్మిదో సెషన్ వచ్చేసరికి యాడ్స్ క్రియేట్ చేయడం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా, and tenth session very important artificial intelligence tools, and eleventh sessions designing tools, and finally calling script and tools. Most advanced digital marketing methods మీరు వర్క్ షాప్ ద్వారా నేర్చుకొని మీ బిజినెస్ను ర్యాపిడ్ స్పీడ్తో ముందు తీసుకెళ్ళగలుగుతారు. సో డెఫినెట్గా ఈ వర్క్ షాప్ను మాత్రం మీరు మిస్ కాకండి. సో ఈ వర్క్ షాప్ ద్వారా మీకు కొన్ని బెనిఫిట్స్, అడిషనల్ బెనిఫిట్స్ ఏంటంటే ఒక వెబ్సైట్ ఇస్తాము, అది బిజినెస్కి కానీ పర్సనల్గా కానీ వాడుకోవచ్చు. మీకు స్టడీ మెటీరియల్ ఉంటుందండి, దాంతోపాటు ఈ బుక్స్ ఒక ఫైవ్ యూస్ఫుల్ ఈ బుక్స్ ఇస్తాము. అండ్ ఫైనల్గా త్రీ మంత్స్ టెక్నికల్ సపోర్ట్ ఉంటుంది. This is very important. సరే, ఇంకా మ్యాటర్లోకి వచ్చేద్దాము. వర్క్షాప్ ఫీజు పదిహేను వేల రూపాయలు. ప్రతిరోజు లంచ్, టీ, స్నాక్స్ ఉంటాయి. ఇది మూడు రోజుల వర్క్షాప్. ఇందులో సీట్ మీరు రిజిస్టర్ చేసుకోవాలంటే ఇనీషియల్గా టెన్ థౌజండ్ రూపీస్ మీరు పే చేసి మీ సీట్ మీరు బ్లాక్ చేసుకోవాలి. సో మిగిలిన అమౌంట్ వర్క్షాప్ వెన్యూ దగ్గర పే చేయొచ్చు. ఇంకో మైండ్ బ్లోయింగ్ న్యూస్ ఏంటంటే Indian digital methodology institute I D M I సంస్థ నుండి diploma in digital marketing course మీకు పూర్తి ఉచితంగా వస్తుంది.
అంటే నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల ఫీజు ఇది మీకు పూర్తి ఉచితంగా వస్తుంది. మీకంటే ఫస్ట్ ట్వంటీ మెంబర్స్ ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారు ఈ వర్క్ షాప్లో వాళ్ళకు మాత్రమే. సో కాబట్టి మీరు ఇమీడియట్గా రిజిస్టర్ చేసుకోండి. ఆ కోర్సు మీరు ఎలా పొందుతారంటే ఆన్లైన్లో పొందుతారు. అది పద్దెనిమిదో తారీఖు నాడే స్టార్ట్ అవుతుంది, ఏప్రిల్ పద్దెనిమిదినే. సో కాబట్టి ఇంకా లేట్ చేయొద్దు. అంటే మీరు వర్క్షాప్కి వచ్చే ముందు డిజిటల్ మార్కెటింగ్ కూడా నేర్చుకోవడానికి ఈ ప్రోగ్రామ్ మీకు చాలా హెల్ప్ చేస్తుంది. ఈ డిజిటల్ మార్కెటింగ్లో S E O, social media, paid marketing, content marketing, email marketing, digital marketing tools ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఈ డిప్లొమా ఇన్ డిజిటల్ మార్కెటింగ్లో ఐడిఎంఐ ద్వారా సో దీనికి సర్టిఫికేషన్ కూడా ఉంటుంది. సో ఫస్ట్ ట్వంటీ మెంబర్స్కి అవకాశం ఉంది. సో ఇమీడియట్గా రిజిస్టర్ చేసుకోండి. Thank you very much.